అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Ganta Srinivasarao గారి పంధా ప్రత్యేకం. ఆయనకు పార్టీ కానీ నియోజకవర్గం కానీ కార్యకర్తలు ప్రజలు అనే ఎమోషన్స్ ఏమీ ఉండవు. ఇదిగో ఈ నియోజకవర్గం నాది, నా సొంతం, ఇక్కడ ఓటర్లు నా వాళ్ళు, నా సొంతం, ఈ పార్టీ నాది, నా సొంతం అనే ఎమోషన్స్ ఏమీ ఉండవు. ఏదో ఎమ్మెల్యేగా గెలిచామా, అధికారంలో ఉంటే మంత్రి పదవి చేపట్టామా, ప్రతిపక్షంలో ఉంటే సైలెంట్గా జాగ్రత్తగా ఉన్నామా అనే టైప్ సేఫ్ జోన్ పాలిటిక్స్, సేఫ్గా ఆయన రాజకీయం మీద ఆయన చేసుకునే టైప్. అటువంటి Ganta Srinivasarao గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఎప్పుడో 2.5 సంవత్సరాల కిందట ఇచ్చిన రాజీనామా లేఖను ఈ మధ్య ఒక 4 రోజుల కిందట స్పీకర్ గారు ఆమోదించి Ganta Srinivasarao గారు మాజీ ఎమ్మెల్యే అయిపోయారు ఇప్పుడు. సో ఇప్పుడు కథ ఏంటి, Ganta Srinivasarao గారు యాక్చువల్లీ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం త్యాగం చెయ్యాలి అనుకుంటే ఆ టైంలో ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ అనే ఇష్యూ బర్నింగ్ టాపిక్గా ఉన్నప్పుడు రాజీనామా ఆమోదిస్తే Ganta Srinivasarao గారు ప్లాన్ సక్సెస్ అయ్యేది, ఆయన హీరోగా నిలిచిపోయేవాడు. కానీ అది అయిపోయింది, ఆ చరిత్ర క్లోజ్ అయిపోయింది. విశాఖ స్టీల్ ప్లాంట్ అనే ఎమోషన్ లేదు ఇప్పుడు, ఆ గొడవ లేదు. సో ఇప్పుడు అందుకే Ganta Srinivasarao గారి రాజీనామా, ఆ రాజీనామా ఆమోదం అంతా కూడా వేస్ట్ అయిపోయింది అనమాట. బూడిదలో పోసిన పన్నీరుగా అయిపోయింది ఆయన త్యాగం. సో మరి పోన్లీ ఓకే, మరి పార్టీ అయినా గుర్తించిందా లేదా? పార్టీ అయినా ఆయన కనీసం వచ్చే ఎన్నికల్లో సీట్ ఎక్కడ ఇస్తుంది? పార్టీలో ఆయన ప్రయారిటీ ఎంత మేరకు ఉంది అంటే అది కూడా ఇప్పుడు డౌటే. ఎందుకంటే Ganta Srinivasarao గారి వ్యవహార శైలి కారణంగా ఆయన 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆయన అంత యాక్టివ్గా లేరు, పార్టీలో చురుగ్గా లేరు, పార్టీ కార్యక్రమాలకు పార్టీ మీటింగులకు హాజరవ్వాల, తొలినాళ్లలో అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరవ్వాల. సో అదంతా చంద్రబాబు గారికి నచ్చల. పైగా వైసీపీలోకి వెళ్ళాలనో బీజేపీలోకి వెళ్ళాలనో రకరకాల ప్రయత్నాలు చేశారు. సో అవన్నీ చంద్రబాబు గారికి నచ్చక ప్రస్తుతానికి దూరం పెట్టారు. సో ఇంతకీ వచ్చే ఎన్నికల్లో గంటా గారికి సీట్ ఇస్తారా లేదా అంటే అది కూడా డౌట్. యాక్చువల్గా Ganta Srinivasarao గారికి ఏంటంటే ఒక్కో ఎన్నిక ఒక్కో నియోజకవర్గం మారడం అలవాటు. అలా ఆయన Anakapalli MP, Chodavaram MLA, Bheemili MLA, Anakapalli MLA, ఇప్పుడు విశాఖ నార్త్ ఎమ్మెల్యే, రకరకాల సీట్లు మారారు. సో వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన భీమిలి కానీ చోడవరం కానీ ఈ రెండు చోట్లలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి అనుకుంటున్నారు. కానీ దానికి పార్టీ యాక్సెప్ట్ చేయట్లా. మేము చెప్పిన చోట మీరు పోటీ చేయండి, మీరు అడిగిన చోట మేము ఇవ్వము అని చెప్తోంది పార్టీ. టీడీపీ ఈసారి చాలామంది నాయకుల విషయంలో చాలా సీరియస్గా ఉంది. సీనియర్లు లేదు, జూనియర్లు లేదు. పార్టీ చెప్తే ఎక్కడ చెప్తే అక్కడ పోటీ చేయాల్సిందే. అలాగే కుటుంబానికి ఒక సీటే. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, ఆయనకు 2 సీట్లలో ఒక సీటు, ఆయనకు లేదా ఆయన కుమారుడికి, ఇద్దరిలో ఒకరికి ఒక సీట్ అంతే, మిగిలిన వాళ్ళకి సీటు లేదు. అలాగే దేవినేని ఉమా గారికి సీనియర్ కదా సీట్లు ఇస్తారంటే డౌటే, ఆయనకు కూడా డౌటే, మైలవరం ఇచ్చేది లేనిది. అలాగే Ganta Srinivasarao గారికి కూడా అదే పరిస్థితి. ఆయన ఏంటి, భీమిలి అయితే సేఫ్ జోను, అని చూస్తున్నారు. కానీ అక్కడ పార్టీ కన్ఫర్మ్ చేయట్లా, భీమిలి జనసేనకి ఇస్తారా అంటున్నారు. మరో చోడవరం అయితే సేఫ్ జోను, చోడవరం సీట్ ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. చోడవరం కూడా డౌటే, ఇచ్చేది లేనిది. అంటే Ganta Srinivasarao గారికి స్టిల్ ఇప్పటికీ కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. చంద్రబాబు గారు ఎక్కడ అనేది కన్ఫర్మ్ చేయట్లేదు. పోనీ ఇదంతా బాగుంది కదా, పోనీ పార్టీ అధికారంలోకి వస్తే Ganta Srinivasarao గారికి మంత్రి పదవి ఏమైనా ఇస్తారా అంటే అది తర్వాత విషయంలో, అది ఇప్పుడు మాట్లాడాల్సిన అంశం కాదులే. కానీ యాక్చువల్లీ ఒకటి మాత్రం నిజం, గతంలో చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో Ganta Srinivasarao గారు అంటే ఉన్న అభిప్రాయం వేరు, ఇప్పుడు చంద్రబాబు గారి దృష్టిలో Ganta Srinivasarao గారు అంటే ఉన్న అభిప్రాయం వేరు. కొంత స్థాయి విలువ అన్నీ తగ్గాయి అన్నమాట. దానికి కారణం స్వయంకృతాపరాధమే. Thank you.